అమెరికాలో ఫ్లోరిడా ప్రాంతము, ఇక్కడ నుంచి ఒక కాల్, ఈ కాల్ మీకు రష్యాకు వెళుతుంది. సో మాట్లాడేది ఎవరు అంటే అమెరికా యొక్క ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఈయన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కి ఫోన్ చేశారు. సో వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఇది the Washington post అనబడే పత్రికలో వచ్చిన ఒక రిపోర్ట్. సో డొనాల్డ్ ట్రంప్ గారు దీనికి సంబంధించి వివరాలు ఏమిటనేది ఎక్కడా చెప్పడం లేదు, పుతిన్ గారు కూడా మాట్లాడడం లేదు. మీకు ఈ కాన్వర్సేషన్ జరుగుతున్నప్పుడు మధ్యలో ఇంకొక వ్యక్తి, ఈయన ఎవరు అంటే ఈలాన్ మస్క్. సో పూర్తిగా ఈ వ్యవహారాలు అంటే వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, సో ఇక్కడ ఈ వ్యవహారాన్ని ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏంటండి వ్యవహారము అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధం. సో యుద్ధాన్ని నేను ఆపబోతున్నాను అన్న వెంటనే పుతిన్ గారికి ఆనందం. ఇంకా వాళ్ళు ఒక షాంపెయిన్ పార్టీ కూడా చేసుకున్నట్టుగా వార్తలు. ఎందుకు అంటే మీరు చూడండి, ఇప్పటి వరకు కూడా జో బైడెన్ గారు డొనాల్డ్ ట్రంప్ గారికి ఫోన్ చేసి ఈ యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపకు, మనకు ఇది చాలా చాలా ముఖ్యము, సో ఇలా కొనసాగించు అని చెప్పి రిక్వెస్ట్ చేసినట్టు. ఎందుకండి ఇప్పుడు ఈ అమెరికా వాళ్ళు ఈ యుక్రెయిన్ యుద్ధాన్ని పట్టుకొని ఎందుకు వేలాడుతున్నారు అంటే, మీకు నిన్నంతా కూడా ఇదే మాట్లాడుతూ వస్తున్నాను. ఏంటంటే చూడండి, యుఎస్ వార్ ఎకనామిక్స్ అని అంటారండి. అంటే యుద్ధ ఆధారిత వాళ్ళ ఆర్థిక వ్యవస్థ. కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి, లాక్హీడ్ మార్టిన్ ఇందులో చాలా పెద్ద కంపెనీ, నంబర్ 1 కంపెనీ డిఫెన్స్ రంగంలో. సో ఇలాంటి కంపెనీస్ అమెరికాలో కుప్పలు తెప్పలుగా ఉంటాయి. వీళ్లకు ఆదాయం రావాలి. ఎలా వస్తుంది? మీరు మీ దగ్గర ఒక ఆయుధం ఉంది, ఈ ఆయుధాన్ని పెట్టుకుంటే మీకు డబ్బు వస్తుందా? రాదు కదా. సో ఈ ఆయుధాన్ని మీరు అమ్మాలి. ఎవరికి అమ్మాలి? అమెరికా కాని దేశాలకు. సో అలా వాళ్ళకి అమ్మాలి అనుకోండి, మీరేం చెయ్యాలి? అక్కడ ఒక యుద్ధాన్ని సృష్టించాలి. ఇలా ప్రపంచమంతా కూడా యుద్ధాలను సృష్టించి వీళ్ళ ఆయుధాలను వీళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఇవాళ మీకు ఇజ్రాయెల్కి పాలస్తీనియా యుద్ధము అన్నారు అనుకోండి, అమెరికాలో స్టాక్ మార్కెట్ చూస్తే ఈ డిఫెన్స్ రంగానికి సంబంధించిన ఈ కంపెనీస్, సో వీళ్ళ వార్ ఎకనామిక్స్, వీళ్ళ వార్ షేర్స్ని అనాలి, విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. సో ఇదే వీళ్ళకి కావాలి. అంటే అమెరికన్ గవర్నమెంట్ ఈ వార్ కంపెనీస్ వీళ్ళ మధ్య ఒక నెక్సెస్ ఉంటుంది, అంటే ఫ్రెండ్షిప్ ఉంటుంది, జాయింట్ వెంచర్ ఉంటుంది. ఆ డబ్బుని పాలకులు అందరూ కూడా పంచుకుంటారు. సో ఇలాంటి ఒక పరిస్థితి ఎప్పటి నుంచో అమెరికాలో ఉంది. ఇవాళ మీరు ఒక సిరియా అనండి, ఈరాక్ వార్ అనండి, ఇప్పుడు రాబోతున్న చైనా తైవాన్ వార్ అనండి, నార్త్ కొరియా సౌత్ కొరియా యుద్ధము, ఇదంతా మీరు గమనించారనుకోండి, ఇదే ఆయుధాలు అమ్ముకోవడం కోసము యుద్ధాలు చెయ్యండి, ఇది అమెరికా యొక్క పాలసీ. కానీ ఇప్పుడు వచ్చిన వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ సింపుల్గా ఇది ఎలా చెప్పాలి అంటే అమెరికా ఫస్ట్.
Bharat first, Russia first. అంటే వీళ్ళు ముగ్గురు కూడా ఇప్పుడు కలిసిపోతారు. 2025లో మీరు చూసారనుకోండి, మోదీ, పుతిన్, డొనాల్డ్ ట్రంప్ వీళ్ళు ఒక గ్రూపులో ఉంటారు అంటే ఎంత పెద్ద వార్త చూడండి. మెల్లమెల్లగా చైనాను వీళ్ళు పక్కన పెడతారు. సో రేపు ఫ్యూచర్ అంతా కూడా ఈ మూడు దేశాల మీదే ఉంటుందని ఇవాళ విశ్లేషకులు చెప్తున్నారు. అలాంటప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు పుతిన్ గారికి ఫోన్ చేసి, నేను యుద్ధాన్ని ఆపాలని అనుకుంటున్నాను, మీరు దయచేసి పెద్ద లెవెల్లో యుక్రెయిన్ మీద దాడులు చెయ్యకండి. సో మీకు నాకు మధ్య ఒక పీస్ టాక్ అనేది ఉంటుంది. నేను మీతో మాట్లాడడానికి ముందు, ఇంటర్నేషనల్ మీడియాకు చెప్పడానికి ముందు కొన్ని విషయాలు క్లియర్ చేస్తున్నాను. ఏమిటి ఇది? మా అమెరికా సైనికుడు ఒక్కడు కూడా ఈ యుద్ధంలో ఉండడు. అంటే ఏంటి, అమెరికన్ సోల్జర్ అనేవాళ్ళు అక్కడ కనిపించరు. ఎందుకండి కనిపించరు అంటే నాకు ఈ యుద్ధానికి సంబంధమే లేదు. యూరోప్లో జరుగుతున్న యుద్ధానికి అమెరికాకు ఏంటి సంబంధం? చూడండి ఎలా ఉందో జో బైడెన్ ఆలోచన, డొనాల్డ్ ట్రంప్ ఆలోచన మధ్య ఈ తేడాను మీరు గమనించాలి. ఇప్పుడు మీరు నాటో అన్నారు, యుక్రెయిన్ దాకా నాటో సైన్యము అన్నారు, కాబట్టే కదా యుద్ధం స్టార్ట్ అయింది. పుతిన్ గారు భారత్ వచ్చినప్పుడు మోదీ గారికి ఇదే చెప్పారు, నేను వార్న్ చేస్తున్నానండి, నాటో ఈస్ట్ యూరోప్ దాకా రాకూడదు అన్నాను. ఇవాళ వీళ్ళు రష్యా సరిహద్దుల దాకా వస్తున్నారు అంటే వీళ్ళకి ఎంత పొగరు, ఎంత ధైర్యము. మా గురించి తెలిసి కూడా వీళ్ళు పనులు చేస్తున్నారంటే వీళ్ళని విడిచిపెడతామా? అడిగేసి ఆయన వెళ్ళాడు. కరెక్ట్గా నాటో దళాలు వచ్చారు, యుద్ధము స్టార్ట్ అయింది. మరి అమెరికా సపోర్టు లేకుండా ఈ నాటో దళాలు యూరోప్లో ఉండే దేశాలు ఈ యుద్ధము చెయ్యగలరా? ఇప్పుడు పుతిన్ గారికి తిక్కరేగిందండి. నేరుగా లండన్ మహానగరాన్ని కొట్టండి, ప్యారిస్ని తుక్కు తుక్కు చెయ్యండి అంటే వీళ్ళు ఆపగలరా? రష్యాను వీళ్ళు ఆపగలరా? చెయ్యలేరు కదా. మరి వీళ్ళని ఎవరు డిఫెండ్ చేస్తారు? ఓన్లీ అమెరికానే చెయ్యాలి. అంటే అమెరికాను చూసుకొనే యుద్ధము అనేది ఉంది. సో అలాంటిది మీకు డొనాల్డ్ ట్రంప్ ఏం మాట్లాడుతున్నారు? ఈ యుద్ధానికి అమెరికాకు సంబంధమే లేదు అన్నప్పుడు నిన్న మాట్లాడాను మీకు ఇమాన్యుయల్ మ్యాక్రోను, యూకేకి సంబంధించిన మీకు ఆ పాలకులు అందరూ మీకు ఏం అర్థం కావడం లేదు. ఇదేంటి సడన్గా ఇలా యుద్ధాన్ని ఆపేస్తే మా డబ్బేంటి, మా ఆయుధాలేంటి, మా లెక్కలు ఏమిటి? ఇప్పుడు జెలెన్స్కీ నా దగ్గర డబ్బులు అయిపోయి ఇవ్వండి, ఆయుధాలు అయిపోయి ఇవ్వండి అడుగుతూనే ఉంటాడు కదా. మరి లెక్క చెప్పరా అంటే ఇప్పటి వరకు చెప్పడు. ఈ డబ్బంతా ఏమైపోయిందంటే యుద్ధానికి ఖర్చు పెట్టేశాను అంటాడు. మరి ఎంత అతను పోగు చేసుకుంటున్నాడు? Nobody knows. అలాంటప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఏం మాట్లాడుతున్నారు? నేను ఒక 800 మైళ్లకు ఒక బఫర్ జోన్ని క్రియేట్ చేస్తాను. క్రీమియా ఆల్రెడీ మీ చేతికి వచ్చేసింది, ఇప్పుడు దాని గురించి మాట్లాడడం ఒట్టి వేస్ట్.
అలాగే డోనాన్స్క్ రీజన్ ఉంది చూసారా, డాన్బాస్ అంటారు, లూహాన్స్, డోనాన్స్క్. సో ఇది కూడా ఇప్పుడు రష్యా చేతికి వచ్చేసింది. మళ్ళీ దీన్ని యుక్రెయిన్కి అప్పజెప్పాలన్న ఆలోచన ఒట్టి వేస్ట్. ఎందుకంటే ఎలా చూసినా కూడా ఒకప్పుడు యుక్రెయిన్ అంటే యుఎస్ఎస్ఆర్ఏ కదండి, అక్కడ నివసించే ప్రజలందరూ కూడా రష్యన్సే కదా. సో ఇవాళ పుతిన్ గారు ఏమంటున్నారు, ఈ డాన్బాస్ రీజన్లో ఉండే రష్యన్స్ వాళ్ళ విషయంలో యుక్రెయిన్ పాలకులు చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు, కాబట్టి ఈ ప్రాంతాలు మా చేతిలోనే ఉండాలని చెప్పి చెప్పాడు. కాబట్టి దానిని కూడా రష్యా వాళ్ళు తీసేసుకుంటారు. అంటే ఏంటి, పుతిన్ గారు వాజ్ సో వెరీ హ్యాపీ, తాను ఏదైతే అనుకున్నారో 100% ఆయన చెయ్యగలిగాడు. సో ఇవాళ 800 మైళ్ళ బఫర్ జోన్ అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు చూసారా, అలాంటి ఒక సిస్టమ్ని డొనాల్డ్ ట్రంప్ క్రియేట్ చేస్తారు. అక్కడ ఒక అమెరికన్ సైనికుడు కూడా ఉండడు అంటే వాళ్ళకి ఎంత ఆనందం. లేకపోతే ప్రపంచంలో ఎక్కడెక్కడో యుద్ధాలు, పొలోమంటూ అమెరికా సైనికులు ఎందుకు వెళ్ళాలి, మా వాళ్ళు ఎందుకు ప్రాణాలు పోగొట్టుకోవాలి? ఆఫ్ఘనిస్తాన్లో 20 ఏళ్ల పాటు ఉండి ఏం సాధించాము? నథింగ్. కాబట్టి యుద్ధాలు మాకు వద్దు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన క్లియర్గా చెప్తున్నాడు, ప్రపంచంలో ఏం జరిగినా నాకు అనవసరం, నాకు నా అమెరికా ఫస్ట్, అమెరికా ఒక గ్రేట్ కంట్రీ, దీనిని నేను నెక్స్ట్ 4 ఇయర్స్లో చూడాలి, కాబట్టి బార్డర్స్ అంతా క్లోజ్ చేస్తాను, నా దేశంలో ఒక ఆర్థిక ప్రగతి అనేది రావాలి, దానికోసమే జరిగిన డ్యామేజ్ జరిగింది, మేము చాలా వరకు నష్టపోయాము, డాలర్కున్న వాల్యూ పడిపోయింది, ఇప్పుడు నా తక్షణ కర్తవ్యము అమెరికాను ఒక గ్రేట్ కంట్రీగా చూడాలి, మా అమెరికా ప్రజలు ఆనందంగా ఉండాలి, ఇదే నేను కోరుకుంటున్నాను. ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరిగినా మాకు ఎటువంటి సంబంధము లేదు, ఈ వార్ కంపెనీస్ వాళ్ళు ఏం చేసుకుంటారో దిక్కున్న చోట వాళ్ళు చెప్పుకుంటారు, నేనైతే యుద్ధాలను ఆపేస్తున్నాను అంటే మీకు డైరెక్ట్గా పుతిన్ గారితో మాట్లాడాను, ఆయన కూడా పుతిన్ గారు కూడా చూడండి ఇమీడియట్గా ఎస్కలేషన్ తగ్గించేశారు. ఇవాళ రష్యా యుక్రెయిన్పై చేస్తున్న దాడులు పూర్తిగా తగ్గిపోయండి, ఇంకొక 20-25 రోజులు ఇలాగే కొనసాగితే ఈ యుద్ధం ఆగిపోతే రష్యా వాళ్ళకి ఎంత పెద్ద రిలీఫ్ చూడండి. సో దానినే డొనాల్డ్ ట్రంప్ అంటే మీకు ఆర్చ్ రైవల్స్ వీళ్ళు ఇప్పుడు కలిసిపోయి ఈ యుద్ధాన్ని ఆపేయాలి. యూరోప్ యూనియన్ కాదు, యూరోప్ కాదు, యుక్రెయిన్ కాదు, నెక్స్ట్ 20 ఏళ్లలో యుక్రెయిన్ నాటోలో చేరదు. ఎంత గొప్ప వార్త చూడండి. దీనిని మీకు డొనాల్డ్ ట్రంప్ గారి ద్వారా వినడము, పుతిన్ గారు అక్కడ పండుగ చేసుకుంటున్నాడు, he was so very happy. మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్ని డొనాల్డ్ ట్రంప్ రావడము రావడము క్రియేట్ చేశారని చెప్పి ఇవాళ వాషింగ్టన్ పోస్టులో ఒక రిపోర్ట్ వచ్చింది. మరి మీరు ఆ రిపోర్ట్ చదివారా? చదివితే మీ అనాలిసిస్ ఎలా ఉంది కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.